Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మా ఇంటి గృహప్రవేశం వీడియో మంచిగా తీసుకొని పెట్టుకుందాము మన ఛానల్లో అనేసి నేను ఎప్పటి నుంచో అనుకున్నా. కానీ ఆ తీరా టైంకి అయితే ఇంకా హడావిడి మీద పడైతే ఇంకా వీడియోస్ అయితే సరిగా తీసుకోలేదన్నమాట ఏది కూడా. అప్పుడున్న టెన్షనే వేరనమాట. నా దగ్గర ఫోన్ కూడా టైంకి అయితే లేకుండా ఉండే. అందుకే ఇప్పుడు ఇంత లేట్గానైతే మన ఛానల్లో ఈ వీడియో అయితే వస్తుంది.
Telangana లో ఇంటి లగ్గానికైనా కానీ కూడా, ఇంట్లో వాళ్ళు ఉన్న లగ్గానికైనా కానీ కూడా పందిరి వేసిన తర్వాత ఇంకా అదే పందిరి కింద గాజులు అయితే కనీసం ఒక ఐదుగురు ముత్తైదుల కన్నా కానీ కూడా పెట్టేయాలన్నమాట. అదే గ్రీన్ కలర్ గాజులు చాలా వరకు మా సైడ్ అయితే ఇట్లనే చేస్తారు. ఇంకా మేము కూడా గట్లనే చేసినాము. ఉన్నాము అని బాధపడుకుంటా కూర్చొని అయితే ఏది రాదనమాట. ఆ కష్టాన్ని మర్చిపోయి సంతోషం కోసం ఎదురు చూసుకుంటూ కష్టపడితే చాలు, ఆ రోజు అనేది ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది.
కష్టము అంటే బయట పోయి గొడ్డి చాకరీ చేసి ఇంకా వచ్చిన పైసల్ని చిల్లరగా ఖర్చు పెట్టడం అనేది కాదు కష్టం అంటే.
ఉండి పిల్లల్ని చూసుకుంటూ
మనకు వచ్చిన వరకు చేసుకుంటూ దానికి వచ్చిన అమౌంట్ని సేవ్ చేసుకుంటూ ఏ ఖర్చు పెడితే మంచిగా ఉంటుంది, ఏ ఖర్చు పెడితే మంచిగా ఉండదు, ఇంకా ఖర్చులను తగ్గించుకుంటూ ఇంకా మనీ అనేది సేవ్ చేసుకోవడమే అసలైన పెద్ద కష్టము. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే దీని వెనకాల చాలా ఉన్నాయన్నమాట మా కష్టాలు. ఇంకా మా కష్టాలు ఇని మీరేం బాధపడతారు కానీ ఇంకా సంతోషం ఉన్న మూమెంట్ అయితే చూడండి. ఇంకా మేమైతే పుణ్యవశకం అయితే చేస్తున్నాం అనమాట.
పంతులు ఫస్ట్ రాగానే ఇంకా పుణ్యవశకమే వేసిండు అనమాట.
ఇప్పుడైతే
మేము పుణ్యవశకము ఇంకా ఇంటి లగ్గము అట్నే వ్రతము ఇంకా యజ్ఞం కూడా ఇవి నాలుగైతే చేపించుకుని ఉంటుంది.
ఓం వసనేత్ పరస్మాన్ చక్షుః అమృతో పరిమస్సుః గణాధిపతిదేవతాభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవశ్రస్తమం జ్యేష్ఠరాజముర్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నవదివసదాసం ప్రణో దేవే సరస్వదేవాజీవర్భాన్యేవదే దీనా విక్రమదోసదేవ మహాగణాధిపతాభ్యో నమః.
పూలదండలు పూలదండలు తీయమని. ఆయన ఏమన్నా అనగల, ఆయన ఏమన్నా అనగల అత్తమ్మ? ఏమన్నా తీసుకో.
ఇక్కడ మూడు సార్లు నీళ్ళు చల్లండి.
పూలదండలు.
గంగే చాయమునే హర్షేవాక్ష గోదావరి సరస్వతి నర్మదే.
ఇక పుణ్యవశకం అయిపోయిన తర్వాత అయితే ఇంటి లగ్నం కాడికైతే వచ్చినట్టు అనమాట. ఇక్కడ పెద్ద మనుషులు ఏమన్నారంటే ఫస్ట్ మీరు బియ్యం పోసుకున్న తర్వాత దేవుడికి బియ్యం పోయాలని చెప్పి, కానీ పంతులు ఏమన్నారంటే లేదు, ఫస్ట్ దేవుడికి పోసిన తర్వాతనే మీరు పోసుకోవాలని చెప్పి పంతులు అన్నాడు.
చెప్పా నేను ఇప్పుడే చెప్తా. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా ఆయన పక్కకే కూర్చొని ఎవరో కొడుతున్నట్టు ఎందుకు అంతగానో స్పీడ్గా మాట్లాడుతున్నావు, కొంచెం స్లోగా మాట్లాడి చెప్పొచ్చు కదా వాళ్ళకి మంచిగా అర్థమయ్యేటట్టుగా అనేసి అంటుండు మా ఆయన. కానీ నేను స్లోగా మాట్లాడితే నేను ఏం మాట్లాడాలనుకుంటున్నా అవి టాపిక్ అయితే మర్చిపోతాను అనమాట. అందుకే స్పీడ్గా మాట్లాడి వాయిస్ ఓవర్ అయితే ఇస్తా.
నేను చెప్తావు, నువ్వు కామెంటరీ కాదు నేను కూడా చెప్తా విను. ఇంటి లగ్గం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్షంతలు వేస్తున్నాము పిల్ల పిల్లగానికి. అంటే పిల్ల పిల్లగాడు అంటే పంతులు చేసిన పిల్ల పిల్లగాడు మా సైడ్ అట్లనే చేస్తారు. మీ సైడ్ కూడా ఇట్లే చేస్తారా, వేరే విధంగా చేస్తారా, కొంచెం కామెంట్లో చెప్పండి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మన యజ్ఞం స్టార్ట్ అవుతుంది. యజ్ఞం స్టార్ట్ మీకు కంటిన్యూషన్ వస్తుంటుంది, చూడండి.
బాబా, ఇల్లు కట్టడానికి నువ్వు ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డావు? నీ మాటల రూపంలో వీళ్ళకి ఒకసారి చెప్తావా?
చెప్తా, ఇప్పుడు కాదు తర్వాత చెప్తా. అది నెక్స్ట్ సపరేట్ ఒక వీడియో తీసి చెప్దాం. ఎందుకంటే ఇది మన గృహప్రవేశం కదా, మన ఇవన్నీ ఓన్లీ ఇది హ్యాపీ మూమెంట్స్ కదా. మళ్ళా మన సాడ్ అదంతా బాధ విషయాలు ఇంట్లో ఈ వీడియో ఎందుకు, అది సపరేట్ తీసి చెప్దాంలే తర్వాత.
అదనమాట విషయము. ఏంటంటే మేము పడ్డ కష్టాలు చాలా ఉన్నాయన్నమాట. ఆ విషయాలన్నీ ఈ హ్యాపీ మూమెంట్లో చెప్పుకుంటే మంచిది కాదు అన్నట్టుగానే చెప్తలేమన్నమాట.
ఇంకా యజ్ఞం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా తెల్లారేసరికి అయితే యజ్ఞం అయితే కంప్లీట్ అయిపోయింది. తొందరగా పంతులు అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకుంటూ ఈ మూడు కంప్లీట్ చేసుకుని ఇంకా వ్రతం అయితే ఉంటది కదా, వ్రతానికి అయితే కొంచెం టైం తీసుకొని తర్వాత వస్తా అని చెప్పి అయితే వెళ్ళిపోయి ఉండే. వ్రతం వీడియో ఒకటైతే నా దగ్గర మిస్ అయిపోయింది అనమాట. ఈ వీడియో క్లిప్స్ అన్నీ కూడా మా చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళొకటి వీళ్ళొకటి తీసిన వీడియోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట ఈ వీడియోకి.
శక్తిన్యే నమః. శక్తాత్మికాభ్యో నమః. మధురమధుర నైవేద్యాదికం పరాధీనామి సదా జయంతి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, అనిన్యాయ స్వాహ. యజ్ఞభగవాన్వాచార్పణమస్తు. అనుమదే ఏవం స్వాహ, అనుమదే ఏవం స్వాహ, అనుమదే ఏవం స్వాహ, అనుమదే.
యజ్ఞం మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత పంతులు ఒక మాట అన్నాడు అనమాట, మీ ఇంటికి నదర్ అనేది చాలుంది అని చెప్పి అన్నాడు. ఆ మాట ఎందుకు అన్నాడో నాకైతే అర్థం కాలేదు. అప్పుడు అడుగుదాము అంటే ఇంకా అది అడిగే సిచ్యువేషన్ అయితే కాదనమాట. మొత్తానికైతే మా ఇంటి గృహప్రవేశం అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. కానీ చూసిన ప్రతి ఒక్క వీడియోకి కూడా లైక్ కొట్టడం మాత్రం మీరు మర్చిపోతుర్రు. ఖచ్చితంగా లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.